Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు బుధవారం ఏప్రిల్ రెండు మనకు లక్ష్మీ పంచమి. లక్ష్మీ పంచమి అనగానే మనకు పంచమి అనగానే వారాహి అమ్మని ఎంతగానో ప్రీతికరంగా పూజించుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు లక్ష్మీ పంచమి వచ్చినందువల్ల లక్ష్మీదేవి కూడా చాలా ప్రత్యేకమని కూడా చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే వారాహి అమ్మ కూడా లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి ఆ తల్లి అనుగ్రహం ఉంటే మనకు సిరి సంపదలకు లోటు లేకుండా ఎలాంటి బీదవాడైనా కూడా ధనవంతుడయ్యే యోగాన్ని కలిగించే ఆ తల్లికి ఈరోజు ఇప్పుడు మనం చెప్పబోయే చక్కెరతో ఒకే రెండే రెండు స్పూన్ చక్కెరతో ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసినప్పుడు మీకు అసలు డబ్బు లేదు అనుకున్నా కూడా కొన్ని గంటల్లోనే డబ్బు రావడం అనేది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక ఆ యొక్క పరిహారం ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక ఈ పంచమి రోజున మనం రెండే రెండు స్పూన్ చక్కెరతో మనకు లక్ష్మీ అనుగ్రహంతో మనకు ధన యోగం కలిగే ఈ పరిహారం ఏమిటి? చక్కెర అనేది తీపి, తీపి అంటేనే ఆ ఇంట్లో శుభం కలుగుతుంది. శుక్ర భగవానుడికి ఇష్టమైన ఈ చక్కెర, అందులో వైట్ కలర్ అనేది శుక్ర భగవానుడికి చాలా ఇష్టం. మనకు శుక్ర అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఈ పంచమి రోజున మనం రాత్రి ప నిద్రపోయే లోపల ఈ యొక్క పరిహారం అనేది చేసేసేయండి. చాలా సులభం, ఎలాంటి డబ్బు ఖర్చు లేదు. సమయం ఒక రెండు నిమిషాలు మనం కేటాయించామంటే ఈ పరిహారం అనేది కంప్లీట్ అయిపోతుంది. కానీ చాలా శక్తివంతమైన పరిహారం అన్నమాట. పవర్ఫుల్గా మనకు చక్కగా వర్కౌట్ అవుతుంది. ఎలాంటి ఖర్చు కూడా లేదు, అనుమానం లేకుండా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. నార్మల్గా యాజ్ యూజువల్గా మనం పంచమి అనగానే వారాహి అమ్మకి పూజా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉంటాం. యథావిధిగా మీరు చక్కగా పూజ అనేది చేసేసుకొని ఇప్పుడు ఈ పరిహారం మీరు నిద్రపోయే ముందు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఆ పరిహారం ఏంటంటే ఒక గ్లాసు నీళ్ళు అనేది తీసుకోండి. ఈ గ్లాసు నీళ్ళు అనేది మనం మంచినీళ్ళు తీసుకుంటే సరిపోతుంది అనమాట. నీటికి మనం ఏదైతే కోరుకుంటామో అది మన తిరిగి మనకి ఇచ్చే శక్తి అనేది ఉంది. చాలా వీడియోస్లో మనం చెప్పుకునే ఉన్నాము. ఎందువల్లంటే పంచభూతాల్లో ఒకటైన ఈ నీరు, ఆ నీటి ద్వారా మనం ఏదైతే అడుగుతామో అది తప్పకుండా మనకి ఇస్తుంది. ఏంటి పంచభూతాల్లో అప్పుడు నీటికి ఎందుకు అంత స్పెషల్ అని కూడా కొందరికి అనుమానం రావచ్చు. ఏం లేదండి, ఈ భూమి, నేల, నింగి ఇవన్నీ పుట్టక ముందు ఫస్ట్ మొట్టమొదటిగా విష్ణు భగవానుడు ఈ నీటినే సృష్టించాడట. అంటే పంచభూతాలలో ఒకటైన నీటిని మొదటగా సృష్టించారని చెప్పబడుతుంది. కాబట్టి ఆ నీటికి అంత పవర్ఫుల్ అయిన శక్తి ఉంటుందని మనం ఈ పరిహారాలన్నీ కూడా ఈ వాటర్ ద్వారా మనం చేసినప్పుడు తప్పకుండా ఫలితం ఉంటుందని చెప్పి చెప్పబడుతుంది. ఇక గ్లాసు నీళ్ళు అనేది తీసుకోండి. స్టీల్ లేదా పింగాణి, గాజు గ్లాసు ఏదైనా తీసుకోండి, వెండి, ఇత్తడి ఏ గ్లాస్ అయినా. కానీ మీరు ప్లాస్టిక్ గ్లాస్ మాత్రం వద్దు.
ఇక ఈ గ్లాసు నీటిలో చక్కగా రెండు స్పూన్ల చక్కెర రెండు స్పూన్ల చక్కెర అనేది కలిపేసేయండి. వేసి కలపలేదు, దాంట్లో వేసేసేయండి. వేసేసి దాన్ని మీ కుడి చేతిలో పెట్టుకొని వారాహి అమ్మ దగ్గర మీ మనస్ఫూర్తిగా మీ యొక్క సంకల్పాన్ని కోరుకోండి. మాకు ఎక్కువ డబ్బు చేరాలి, మాకు ధనయోగం కలగాలి, మాకున్న ఆర్థిక కష్టాలు తొలగిపోయి మేము ధనవంతులు అవ్వాలి, మీ లేదా మీకు పర్టికులర్ అమౌంట్ కావాలని కూడా కోరుకోండి. కోరుకొని ఆ తల్లి దగ్గర ఈ యొక్క టంబ్లర్ పెట్టుకోండి. ఒకవేళ మీరు పీరియడ్స్ టైమ్ చేసుకోలేని సమయం అనుకున్నప్పుడు నో ప్రాబ్లం, పూజ గదిలో తీసుకెళ్లకుండా గ్లాసు నీళ్ళలో చక్కెర అనేది వేసేసి, రెండు స్పూన్ల చక్కెర అనేది వేసేసి దీన్ని పట్టుకొని మీరు తప్పకుండా ఈ మీరు కొన్ని ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ అనేవి చెప్పుకోండి అనమాట. డబ్బు రావాలి, ధనం చేరాలి, కుబేరయోగం కలగాలి, ధనయోగం కలవాలి, లక్ష్మీ అనుగ్రహం ఉండాలి, మాకు విపరీతమైన డబ్బు చేరాలి, ఇలాంటి అఫర్మేషన్స్ అనేది చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు వ్యాపారం చేసే స్థలం అయితే గాలా పెట్టి పక్కన పెట్టుకోండి. లేదు అంటే మీ బీరువా బీరువా లోపల పెట్టలేం కదా, డబ్బులు పెట్టే ప్లేస్ అంటే లోపల పెట్టలేం, వాటర్ దొల్లిపోతే పాడైపోతుంది బీరువా అని చెప్పి. కాబట్టి మీ బీరువా పక్కన పెట్టేసేయండి, కిందైనా పర్వాలేదు. లేదు ఒక స్టూల్ మాకు చీమలు ఎక్కుతాయి అనుకున్నారంటే ఒక స్టూల్ అయినా పెట్టి మీరు ఆ స్టూల్ మీద రాత్రంతా అలాగే ఉంచేసేయండి. తప్పకుండా ఈ యొక్క చక్కెర అనేది ఒక శుక్ర భగవానుడికి ఇష్టమైన ఒక పదార్థం. అంతేకాకుండా తీపి అనేది మనకు శుభకరాన్ని సూచిస్తుంది. మనం ఇలాగా ఆ చక్కెరని చక్కెర కలిపిన నీళ్లు పెట్టి మనం కోరుకున్నాం కదా లక్ష్మీదేవి దగ్గర, తప్పకుండా మనకు ఆ అమ్మ అనుగ్రహంతో మీకు డబ్బు రావడం అనేది తర్వాత రోజు నుంచి మీ కళ్ళారా మీరు చూస్తారనమాట. ఆ రాత్రంతా కూడా ఆ నీటిని అలాగే ఉంచేసి మరుసటి రోజు మీరు స్నానం చేయాలి అనే ఒక ఇది కూడా లేదండి. ఎవరి తొక్కని ప్లేస్లో ఏదైనా చెట్టు మొదట్లోనో లేదా చెట్టు పక్కనో ఎవరు తొక్కని ప్లేస్లో అనేది పోసేసేయండి అనమాట. ఇలా చేసి చూడండి, చాలా సులభమైన చిన్న పరిహారమే, కానీ ఫలితం మాత్రం మనం నమ్మకంగా చేసినప్పుడు అంత బాగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్ర తప్పకుండా ప్రయత్నించి అందరూ కూడా లక్ష్మీ కటాక్షంతో డబ్బుని సంపాదించుకోవాలి, డబ్బుని ఎక్కువ చేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.